Welcome to G3 Media. 7 లక్షల మందికి పైగా ఆడపిల్లల ఆత్మవిశ్వాసాన్ని పెంచే ఆత్మరక్షణ శిక్షణ రాష్ట్ర వ్యాప్తంగా వేగంగా సాగుతోంది. చిన్నారులపై లైంగిక దాడులు, ఇంటి నుంచి వీధి వరకు పెరిగిన మానవ మృగాల హింస తల్లిదండ్రులను ఎప్పటికప్పుడు ఆందోళనకు గురి చేస్తోంది. ఈ పరిస్థితులను మార్చేందుకే ఆత్మరక్షణే ఆత్మ గౌరవం అనే నినాదంతో ప్రభుత్వం ముందుకు వచ్చింది. రాణి లక్ష్మీబాయి ఝాన్సీ స్ఫూర్తిని ఆధారంగా తీసుకొని ప్రారంభించిన ఈ శిక్షణలో స్కూల్, కాలేజీ విద్యార్థినులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. గత ప్రభుత్వంలా మావయ్య అనేది ప్రచారం కోసం కాకుండా నిజమైన భద్రత కోసం శిక్షణ ఇవ్వాలనే లక్ష్యంతో మంత్రి నారా లోకేష్ ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నారు.
With double hand. 1, 2, 3, 4. Up. Front body catch. 1, 2, 3. Up. A group turn. Back air catch. 1, 2, 3. Up. Back body catch. 1, 2, 3, 4. Up. Elect. Close. Raise.
Now the back two lines move back. ఒక స్టూడెంట్ ఒంటరిగా వెళ్తున్నప్పుడు, ఆకతాయిలు వచ్చి ఏడిపిస్తున్నప్పుడు ఒక అమ్మాయి తనను తాను ఎలా రక్షించుకోవాలో భామిని కేజీబీవీ నుండి వచ్చిన విద్యార్థులు మనకు చూపించబోతున్నారు.
Elect. Close. Raise. Start.
Assemble all the class fastly.
Alert. Close. Keep bar down. Hands inside. Front elbow attack. Start with left hand. 1, 2, 3, 4, 5, 6. Hands inside. Front elbow attack. Start with left hand. 1, 2, 3, 4, 5, 6. Hands inside. Last 10 punches. Full power with left hand. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Hands inside, raise up, alert, close, raise. Break.
మనకి ఇంత మంచి ట్రైనింగ్ ఇప్పించిన ఎస్పీడి బి శ్రీనివాస్ ఐఏఎస్ గారికి 1 వీక్ నుంచి మనతోనే ఉండి మనకు ఇంత బాగా ట్రైనింగ్ ఇచ్చిన Rudramadevi self defence academy founders అయిన డాక్టర్ రవి అండ్ ఎన్ లక్ష్మీ సామ్రాజ్యం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.